తెలుగు సినీరంగంలో మొదటి సినిమానే అట్టర్ ఫ్లాప్. కానీ చూపు తిప్పుకోనివ్వని అందం, అమాయకమైన యాక్టింగ్తో కుర్రకారును కట్టిపడేసింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత తెలుగులో పలు సినిమాల్లో నటించినప్పటికీ అంతగా క్రేజ్ రాలేదు. దీంతో ఇప్పుడు Bollywood పై ఫోకస్ పెట్టింది. విభిన్నమైన కంటెంట్ చిత్రాలను ఎంపిక చేసుకుంటూ నటిగా ప్రశంసలు అందుకుంటుంది. ఇంతకీ ఈ అమ్మడు ఎవరో గుర్తుపట్టారా? సాధారణంగా సినీరంగంలో తక్కువ సినిమాలే చేసినప్పటికీ విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్స్ చాలా మంది ఉంటారు. ఒకటి రెండు సినిమాలతోనే తమకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న స్టార్స్ ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమవుతుంటారు. అలాంటి వారిలో ఈ అమ్మడు ఒకరు. తెలుగు సినిమాతోనే నటిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. Tollywood లో వరుస అవకాశాలు అందుకుంది. కానీ ఆమె నటించిన చిత్రాలన్నీ బాక్సాఫీస్ వద్ద మిశ్రమ టాక్ తెచ్చుకోవడంతో ఈ బ్యూటీకి ఆఫర్స్ తగ్గిపోయాయి. దీంతో Bollywood షిఫ్ట్ అయిన ఈ బ్యూటీ అక్కడే సినిమాలు చేస్తూ బిజీగా ఉంటుంది. కానీ అక్కడ కూడా సరైన బ్రేక్ మాత్రం రాలేదు. ప్రధాన కథానాయికగా నటించిన ఈ అమ్మడు పలు సినిమాల్లో సెకండ్ హీరోయిన్గా కనిపించింది. ఇప్పుడు Bollywood, Tollywood ఇండస్ట్రీలలో ఆఫర్స్ కోసం ఎదురుచూస్తుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె తాజాగా తన చిన్ననాటి ఫోటోస్ పంచుకుంది. దీంతో ఈ అమ్మడు త్రోబ్యాక్ ఫోటోస్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే heroine Adah Sharma. Dynamic director Puri Jagannadh, Nithiin కాంబోలో వచ్చిన Heart Attack సినిమాతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయమైంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ తొలి చిత్రంతోనే విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించినప్పటికీ అంతగా గుర్తింపు మాత్రం రాలేదు. దీంతో కొన్ని సినిమాల్లో సెకండ్ హీరోయిన్గా కనిపించింది. ఆ తర్వాత Bollywood చెక్కేసిన ఈ అమ్మడు ఇప్పుడు విభిన్న కంటెంట్ చిత్రాలను ఎంచుకుంటుంది. ముఖ్యంగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపిస్తుంది. కొన్నాళ్ల క్రితమే ఆమె నటించిన Kerala Story సినిమా భారీ విజయాన్ని అందుకుంది. విడుదలకు ముందే వివాదాల్లో చిక్కుకున్న ఈ మూవీ ఆ తర్వాత మాత్రం సంచలనం సృష్టించింది. The Kerala story తర్వాత కూడా అదే జానర్ చిత్రాలను ఎంచుకుంది. కానీ ఆ సినిమాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. ప్రస్తుతం ఈ అమ్మడు హిందీ, తెలుగులో అవకాశాల కోసం ఎదురుచూస్తుంది. అలాగే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదోక పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంది. A post shared by Adah Sharma at Ada ki Ada. ఇవి కూడా చదవండి. Telugu Cinema, Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్ ఇప్పుడేం స్పెషల్ సాంగ్స్తో రచ్చ చేస్తుంది. ఈ క్యూటీ ఎవరంటే చేసిన సినిమాలన్నీ అట్టర్ ఫ్లాప్. అయినా ఒక్కో సినిమాకు పదకొండు కోట్ల రూపాయలు.
తెలుగువారికి ఇష్టమైన హీరోయిన్. నువ్వొస్తానంటే నేనొద్దాంటానా ఫ్యాషన్ ప్రపంచంలో స్టార్ హీరోయిన్. మహిళలకు రోల్ మోడల్. ఇప్పుడేం చేస్తుందంటే Tollywood సినిమాలు వదిలేసి సన్యాసిగా మారిన హీరోయిన్. కారణం ఇదేనట.